చంద్రశేఖర్ నామధేయస్య, చంద్రశేఖర్ బాబు కదా? చంద్రశేఖర్ రెడ్డి నామధేయస్య.
ఐదు ఐదు కొట్టి ఎత్తుకోపో, ఆ ప్లేట్లో పెట్టుకోండి.
అందరికీ నమస్కారం. నా పేరు పర్వతరెడ్డి లోకేష్ రెడ్డి. ఈరోజు నెల్లూరు సిటీ ఇన్ఛార్జ్, తూర్పు రాయలసీమ MLC, మా ప్రియతమ నాయకుడు పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా ఈ రోజు నెల్లూరు నగరంలోని బీఆర్సీ సెంటర్ వద్ద ఎంతో ప్రసిద్ధిగాంచినటువంటి వినాయకుని ఆలయంలో ఇవాళ 108 టెంకాయలు కొట్టి ప్రత్యేక పూజలు చేయడం జరిగింది. ఈ సందర్భంగా మేమంతా ఒకటే కోరుకుంటా ఉన్నాం, మా చంద్రశేఖర్ రెడ్డి గారికి మంచి ఆరోగ్యం, అలాగే రాజకీయాల్లో ఉన్నత స్థాయికి వెళ్ళాలనేదే మా కోరిక. అలాగే ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే గత 5 రోజులుగా ఆదివారం నుంచి కూడా చంద్రశేఖర్ రెడ్డి గారికి జన్మదినం సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం చూస్తా ఉన్నాం. ఈ సందర్భంగా మనం చూసుకున్నట్లయితే నెల్లూరు నగరంలో ఒక పండగ వాతావరణం అయితే నెలకొనింది. ఇవాళ మనం చూసుకున్నట్లయితే నెల్లూరు నగరంలో ప్రతి ఒక్క ఏరియాలో కూడా సరే అభిమానులు కేక్ కటింగ్లు చేయడం, బ్లడ్ డొనేషన్ చేయడం, అట్లాంటివి ఎన్నో స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. నెల్లూరు నగరం అంతటా కూడా ఫ్లెక్సీలతో, చంద్రశేఖర్ రెడ్డి గారి బ్యానర్లతో, ఫ్లెక్సీలతో కళకళలాడుతా ఉంది. ఇదే విధంగా చంద్రశేఖర్ రెడ్డి గారు రాజకీయాలు అంచెలంచెలుగా ఎదగాలని చెప్పేసి కూడా మేము కోరుకుంటా ఉన్నాం. అలాగే రాజకీయాలకు రాకముందు నుంచి కూడా చంద్రశేఖర్ రెడ్డి గారు ఎన్నో స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు చేశారు. ఎంతో పేదలకు కానీ విద్యార్థులకు కానీ చంద్రశేఖర్ రెడ్డి గారు ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు. అదే విధంగా ఇప్పుడు రాజకీయాల్లోకి వచ్చింది కూడా ఆయన ఇంకా మంచి సేవా కార్యక్రమాలు ప్రజలకు ఇంకా అందుబాటులో ఉండి ప్రజలకి మంచి చేయాలనే సంకల్పంతో ఆయన వచ్చారు. అదేవిధంగా చంద్రశేఖర్ రెడ్డి గారి జర్నీ మంచిగా ఉండాలని చెప్పేసి మేమంతా కూడా కోరుకుంటా ఉన్నాము. అలాగే ఈ రోజు ప్రతిపక్షంలో ఉన్నా కూడా సరే చంద్రశేఖర్ రెడ్డి గారు పార్టీ కోసం ఎంతో కష్టపడతా ఉన్నారు. ఈ కష్టాన్ని అధిష్టానం కూడా గుర్తించి ఆయన పనితీరు జిల్లాకే అంకితం కాకుండా రాష్ట్ర స్థాయిలో ఆయన సేవ చేయడానికి రెడీగా ఉన్నాడు. అలా సేవ చేయాలంటే 2029లో కానీ 27లో కానీ ఎప్పుడు ఎలక్షన్స్ వచ్చినా నెల్లూరు సిటీ నియోజకవర్గం నుంచి ఆయన పోటీ చేసి ఎమ్మెల్యేగా గెలుపొందుతారు. అలాగే జగన్మోహన్ రెడ్డి కూడా సీఎం అవుతారు. ఆయన పనితీరు రాష్ట్ర స్థాయిలో ఆయన పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాడు కాబట్టి అధిష్టానం అది గమనించి ఆయనకు మంచి పదవి కూడా ఇవ్వాలని చెప్పేసి మేము కోరుకుంటా ఉన్నాం.
అందరికి నమస్కారం అన్న. నా పేరు యనమల చంద్రారెడ్డి. ఈ రోజు నెల్లూరు నగరంలో పండుగ వాతావరణం మొదలైంది. ఎందుకంటే గత ఆదివారం నుంచి ఈ రోజు దాకా ఎక్కడ చూసినా ఫ్లెక్సీలు కానీ, స్వచ్ఛందంగా సేవలు కానీ, ఈ రోజు నెల్లూరు నగరంలో బ్లడ్ బ్యాంకులు కానీ, కేక్ కటింగ్లు కానీ భారీగా చేయడం మొదలైంది. అదే విధంగా పర్వతరెడ్డి చంద్రశేఖర్ గారి సేవ మనం ఎలా చూస్తున్నామంటే, ఇండియన్ రెడ్ క్రాస్ లో ఆయన ఏ విధంగా చేశాడు కరోనా కష్టకాలంలో కూడా మనం గుర్తు తెచ్చుకోవాలి. ఇలాంటి సేవలు మళ్ళీ ఆయన ఎమ్మెల్యే, మినిస్టర్ అయితే నెల్లూరు నగరానికి ఎంతో మేలు జరుగుతుందని కూడా మేము ఆశిస్తున్నాము. అదే విధంగా సార్ కానీ నెక్స్ట్ ఎమ్మెల్యే అవును వెంటనే 516 టెంకాయలతో మళ్ళీ ఇక్కడే ఈ గుడిలోనే కొడతామని కూడా నేను తెలియజేసుకుంటున్నాం.
అన్న, అందరికీ నమస్కారం. నా పేరు ఉమర్ అహ్మద్. మా ప్రియతమ నాయకులు గౌరవనీయులు శ్రీ చంద్రశేఖర్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆయన మరెన్నో ఉన్నత పదవులు చేరుకోవాలి, నెల్లూరు జిల్లా MLA, Nellore, sorry, Nellore city MLA అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సార్కి, సార్ మంచితనం, సార్ పనితనం చూసి రాష్ట్ర ప్రభుత్వం సార్కి ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆయన అభిమానిగా కోరుకుంటున్నాను.